అక్షంతలు పుష్పాలు దళాలు ఏముంటే వాటితో చక్కగా అర్చన చేసుకోండి. మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ నేను పూ- అష్టోత్తరం చెప్తూ ఉంటాను, చేసుకోండి. మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఈశ్వరాయ నమః జంఘౌ పూజయామి. కామరూపాయ నమః జననీ పూజయామి. హరాయ నమః ఊరుం పూజయామి. త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. భవాయ నమః కటిం పూజయామి. వ్యాకర చర్మాంబరధరాయ నమః నాభిం పూజయామి. కుక్షిస్తాకిల బ్రహ్మాండాయ నమః ఉదరం పూజయామి. గౌరీ మనఃప్రియాయ నమః హృదయం పూజయామి. పినాకినే నమః హస్తౌ పూజయామి. నాగవృత్తభజండాయ నమః భుజం పూజయామి. శ్రీకంఠాయ నమః కంఠం పూజయామి. విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. త్రినేత్రాయ నమః నేత్రే పూజయామి. రుద్రాయ నమః లలాటం నేత్రాణి పూజయామి. లలా రుద్రాయ నమః లలాటం పూజయామి. శర్వాయ నమః శిరః పూజయామి. చంద్రమౌళయే నమః మౌళీం పూజయామి. అర్ధనారీశ్వరాయ నమః తనుం పూజయామి. ఉమా పార్థివేశ్వరాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం నిద్రపతయే నమః నిద్రపతాంతికాయ నమః ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః. మీకు నామం నేను చెప్పేది అర్థమైతే మీరు కూడా చెప్పుకోండి. సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః దివ్యలింగాయ నమః. భవాయ నమః భవలింగాయ నమః. శర్వాయ నమః శర్వలింగాయ నమః. శివాయ నమః శివలింగాయ నమః. జ్వాలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఆత్మాయ నమః.
ఆత్మలింగాయ నమః.
పరమాయ నమః.
పరమలింగాయ నమః.
ఏత సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపిత పాణిమంత్రం పవిత్రం భవా ఓం భవాయ దేవాయ నమః. శర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతేర్దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. భవస్య దేవస్య పత్ని నమః. శర్వస్య దేవస్య పత్ని నమః. ఈశానస్య దేవస్య పత్ని నమః. పశుపతేర్దేవస్య పత్ని నమః. రుద్రస్య దేవస్య పత్ని నమః. ఉగ్రస్య దేవస్య పత్ని నమః. భీమస్య దేవస్య పత్ని నమః. మహతో దేవస్య పత్యై నమః.
చాలండి, అయిపోయింది. విడిపూలు ఉన్నాయి. ఇదిగో ఇదిగో చెప్పండి. అన్నీ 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 ఇచ్చేయాలి.
అష్టోత్తరం చెబుతున్నారండి.
అష్టోత్తరం అంటే నూట ఎనిమిది వస్తాయి.
బంతి పూలు మీ దగ్గర ఏమంటే రేఖలు తీసుకోండి, ఒక్కొక్క రేఖ వేయండి.
అది విడవాలి, అట్లా విడవాలన్నమాట.